నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నై షాపింగ్ మాల్కి వచ్చానండి. ఇక్కడ దొరకని వెరైటీ అంటూ ఉండదు. చెన్నై షాపింగ్ మాల్కి నేను లాస్ట్ టైం అక్షయ తృతీయ టైంలో ఒక మంచి వీడియో చేశాను. అయితే బ్యాడ్ ఏంటంటే మేము 2 డేస్లో ఆఫర్ అయిపోతుండగా చేశాను నేను. అది గుర్తు పెట్టుకునే ఇప్పుడు మళ్ళీ నేను సురేష్కి కాల్ చేయటం, అయ్యో తప్పకుండా రండి మేడం చాలా ఆఫర్స్ ఉన్నాయి చెప్తారన్నారు. లాస్ట్ టైం అక్షయ తృతీయకి వీరు ఇచ్చిన ఆఫర్ నిజంగా చాలా మందికి నచ్చిందండి. అది ఏంటి అనేది ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సురేష్ని అడిగి ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎటువంటి బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. అక్షయ తృతీయకి ఎంతో కొంత బంగారం కొనుక్కోవడం అనేది మన తెలుగింటి ఆడపడుచులందరి ఆనవాయితీ. అంటే ఏది కొన్నా కూడా అక్షయం అవుతుంది అని అలా చేస్తూ ఉంటారు. ఆ రోజున లక్ష్మీ పూజ కూడా చేసుకుంటారు. చిన్న రూపైనా కొంటూ ఉంటారండి. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ టైం కదా, కొంచెం పెద్ద వస్తువులు కొనేవారు ఎవరైనా ఉన్నా కూడా ఈ ఆఫరు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఆ ఆఫర్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అందజేస్తాను, రండి. హాయ్ సురేష్.
హాయ్ మేడం, నమస్తే, బాగున్నారా?
<laughs> బాగున్నా బాగున్నా. నేనే మధ్యాహ్నం ఎందుకు కాల్ చేస్తానంటే, లాస్ట్ టైం మనం అక్షయ తృతీయకి మీది మంచి ఆఫర్ చెప్పాం.
ఏంటి?
ఇప్పుడు కూడా మనం అది స్టార్ట్ అవడానికి ముందే ఇచ్చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది. లాస్ట్ టైం చేసిన పొరపాటు ఏంటంటే, నేను ఏదో కొనుక్కోవడానికి రావడం, అప్పటి నుంచి ఏడాది నుంచి నా బుర్ర తింటూనే ఉన్నాడండి, ఏదో ఒకటి కొనిపిస్తూనే ఉన్నాడు, అన్నీ చూపించలేం కదా.
అంతే.
సో అక్షయ తృతీయకి చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళు ఇచ్చిన ఆఫరు చాలా చాలా బాగుంటుంది కదా.
అంటే ఈ ఆఫర్ ఎందుకు బాగుంటుంది అంటే కొనుక్కున్న వాళ్ళందరికీ బాగుంటుంది, అంత ఇంట్రెస్ట్ ఉంటుంది ఆఫర్ అనేది.
అవును, ఎందుకనంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఏదైనా ఒక హారమో గొలుసో లేకపోతే పెళ్ళికి కావాల్సిన గాజులు ఏదో తీసుకోవాలనుకున్నారనుకోండి, ఇవాళ ఒక 10% మీరు వారికి ఇచ్చేసి చక్కగా అది హోల్డ్ చేసుకుని ఉంచుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అక్షయ తృతీయ అంటే ఈ 10 రోజుల లోపల మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా ఆ రోజు రేట్ ఎంత ఉన్నా కూడా ఒకవేళ ఎక్కువైతే అది తీసుకోరు, తక్కువైతే ఇంకా తగ్గించిస్తారు. ఎంత మంచి ఆఫర్ అది.
ఏది ఫ్లెక్సిబిలిటీ రేట్ అంటే రెండిట్లో ఏ రేట్ తక్కువ ఉంటే ఆ రేటే కస్టమర్కి ఇస్తారు,
అందులోకి ఇప్పుడు బంగారం ఏంటి మొన్ననే 85కి వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు 88కి వచ్చేసింది కదా.
అంతే.
సో అటువంటప్పుడు మనకి కొంత అమౌంట్ అయినా కూడా సేవ్ అయినట్టు ఉంటుంది.
అవును,
అలాగే మేకింగ్ ఛార్జెస్ లేవు కదా, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
లేవు.
చెన్నై షాపింగ్ మాల్లోనే ఎందుకు కొనాలి అనే దాని మీద మనం మాట్లాడుకుంటూ కొన్ని కొన్ని ఐటమ్స్ చూద్దాం.
అవును,
పనిలో పని ఎలాగో వచ్చాను కాబట్టి ఈ 10 రోజులు నేను హోల్డ్ చేసి ఉంచుకుంటా. ఫస్ట్ నాకు మెడలో తాడు మార్చాలనుకుంటున్నా, ఆ మోడల్స్ ఉంటే చూపించు, ఓకేనా?
ఓకే, చూపిస్తాను మేడం, డెఫినెట్లీ.
మీరు కూడా చూసేద్దరిగాని రండి.
కూర్చోండి.
అంటే ఇది ఒక ఆఫర్ ఉంది కదండి, మంచి ఆఫర్ ఉంది కదా. PRE-BOOKING అనేది చాలా బాగుంది. ఎందుకంటే 10% మనం చెల్లించి 10 రోజులు ఊరుకుంటే ఒకవేళ పెరిగితే మనకి ఏ రోజైతే కొనుక్కున్నామో ఆ ధరకి ఇచ్చేస్తారు, తగ్గితే కూడా తగ్గిస్తారు, అంతే కదా.
అవును,
పెరిగితే మాత్రం పెంచరు.
ఒకటి ఏంటి అంటే క్లియర్ కట్గా మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసిన రోజు రేటు కంటే తీసుకున్న రేటు తక్కువ ఉంటే ఆ రేట్ ఇస్తారు, పెరిగితే కట్టే రోజే బుకింగ్ చేసే రోజు ఏం రేట్ ఉందో ఆ రేట్ ఇస్తారు.
అది బెనిఫిట్ అండి.
నెంబర్ ఆఫ్ 2 రేట్స్లో ఏది తక్కువ ఉంటే అదే కస్టమర్కి ఇస్తారు. ఓకేనా?
అది చాలా బెనిఫిట్. పెరిగింది మనకి ఇందులో యాడ్ అవ్వదు.
యాడ్ అవ్వదు. అంటే ఇంకోటి ఏంటంటే అక్షయ తృతీయకి మనకి ఫ్లాట్ 50% ఆఫర్ ఎలా వచ్చారు కాబట్టి అన్నీ మీకు క్లియర్ కట్ చెప్తున్నా.
అవునా?
ఈ మంత్ 19th నుంచి 30 వరకు వేస్టేజ్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఓ చాలా బాగుంది,
దీంతో పాటు అడిషనల్గా ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పాను కదా అడ్వాన్స్ బుకింగ్ ప్లాన్, 10% పే చేస్తే 19th నుంచి 30 మధ్యలో తీసుకుంటే ఏదైతే ఫ్లెక్సిబిలిటీ ఉందో, ఏదైతే తక్కువ రేట్ ఉందో ఆ రేటు మీకు ఇస్తారు.
మంచి ఆఫరు.
అండ్ ఇది కాకుండా మీ దగ్గర పాత గోల్డ్ ఏదైనా ఇస్తే దానికి గ్రామ్కి 150 రూపీస్ అనేది ఎక్కువ ఇస్తాం.
ఈ 10 రోజులు అమ్మ చాలా మంచి ఆఫర్లు అండి.
ఎస్,
అక్షయ తృతీయకి మీరు ఏదైనా ఇలా కొత్త మోడల్ వేసుకోవాలంటే పాత ఏమైనా మార్చేస్తానన్నా కూడా మంచి బెనిఫిట్ ఉంది. అలాగే పెద్ద స్టోర్ కాబట్టి మోడల్స్ ఎక్కువగా ఉంటాయి. అన్ని బ్రాంచుల్లోనూ ఉందా?
ప్రతి చెన్నై షాపింగ్ మాల్ అండి.
అంటే ఇప్పుడు నేనంటే కూకట్పల్లికి వచ్చాను.
కూకట్పల్లి అంటే అక్షయ తృతీయ కూకట్పల్లి ఒకటే కాదు కదా, అన్ని షాప్స్, అన్ని చెన్నై షాపింగ్ మాల్లో ఇస్తారు.
నేను ఒకవేళ దిల్సుఖ్నగర్ అడిగితే కనుక అక్కడ అడిగితే ఒకసారి చూపిస్తారా?
ఇస్తారు.
ఎందుకంటే అక్కడ ఉన్న ఎవరికైనా కూడా పనిచేస్తుంది కదా.
దిల్సుఖ్నగర్లో ఇస్తారు. అండ్ మనకి కొత్తపేట, ప్యాట్ని, సుచిత్ర, కరీంనగర్, ఓకేనా, ఖమ్మం, రాజమండ్రి.
మొన్న ఈ మధ్యన రాజమండ్రి వెళ్ళాం మన ఇద్దరం కదా, బలవంతంగా కొనిపించాడండి ఆ వేళ.
లాస్ట్ మంత్ జనవరిలో రాజమండ్రి వచ్చారు కదా, కొనాలి మరి.
సరే కొన్నాం, ఏం చేస్తాం మరి.
హైదరాబాద్లో కొంటున్నప్పుడు రాజమండ్రిలో మీరు లేక సడన్గా కలిసేటప్పుడు
అంటే సొంత ఊరు వెళ్ళి అక్కడ కొనుక్కోవడం అనేది అదో ఫీల్ కదా, అంతే.
నేనున్నాను కదా మేడం.
సో నేను ఇప్పుడు చూస్తూ మీకు కూడా చూపిస్తానండి. అలాగే కొన్ని మోడల్స్ ఏమైనా మంచిగా ఉన్నాయేమో ఒకసారి మనం చూద్దాం. ఈ వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ అన్నీ కూడా మనకు చాలా వరకు ఉపయోగపడతాయి. ఒక్కొక్క వస్తువు చూస్తూ మళ్ళీ ఆఫర్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మోడల్ బాగుంది, ఇప్పుడు ఇట్లా వేస్తున్నారు, చాలా బాగుంది. అంటే ఎన్ని గ్రామ్స్ నుంచి ఉంటాయి ఇవి?
ఇది అప్రాక్స్ మనకి ఇది ఉండేది ఏంటంటే 28 గ్రామ్స్ అండి ఇది.
28 గ్రామ్స్లో.
అవును, నెట్ వెయిట్.
ఎవరైనా అమ్మాయికి పెళ్ళిళ్ళు మీ అమ్మాయికి ఏమైనా పెళ్లి చేస్తూ ఉంటే ఇలా మీరు కొనాలి కదండి, నాతో పాటు మీరు కూడా ఈ మోడల్ చూసేయండి కదా. ఏదైనా ఇంక ఇప్పుడు నేను ఏం కొనుక్కున్నా మా సబ్స్క్రైబర్లు చూపిస్తాను.
2025 మోడల్స్ అండి ఇవన్నీ కూడా, 2025 మోడల్స్, కొత్త మోడల్స్.
ఓ కొత్త మోడల్స్, ఇది కూడా చాలా అందంగా ఉంది.
అవును, CZ locket and chain combination.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది?
27 గ్రామ్స్ ఉందండి.
27 గ్రామ్స్లో బాగుందండి. ఇది సాలిడ్గా ఉంది, మంచిగా ఉంది, స్ట్రాంగ్గా. ఇప్పుడు ఈ మోడల్ ఫ్యాషన్ అనమాట.
Fashion with locket and CZs కాంబినేషన్
చాలా బాగుంది. అంటే కొంచెం తక్కువ వెయిట్లోనే మంచిగా వస్తున్నాయి.
మంచిగా వస్తుందండి. మినిమం ఒక 25 గ్రామ్స్ పెట్టుకుంటే ఇలాంటి డిజైన్స్ అనేది వస్తుంది.
ఓకే,
అంటే ఇది ఒక డిజైన్, యాంటిక్ పెండెంట్ వస్తుంది సైడ్కి, ఇది ఒక కాంబినేషన్.
ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇది బాగుంది, ఇది కొనాలనుకుంటున్నా. ఇప్పుడు నాకేంటంటే మీకు రేపటి నుంచి ఆఫర్ కాబట్టి నేను ఇప్పుడు ఇది హోల్డ్ చేసి పెట్టుకుని ఇప్పుడు నేను తీసుకెళ్ళనండి, మీకు బాగా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తా.
19th నుంచి
చక్కగా ఇది మనం తీసేసుకుని ఒక 10% డబ్బులు ఇక్కడ పే చేసి వెళ్ళిపోతే ఈ 10 రోజుల్లో అక్షయ తృతీయ రోజున పూజ చేసుకోవడానికి కావాలి కదా, ఈ 10 రోజుల్లో పెరిగితే తీసుకోరు, తగ్గితే మనకు ఇవాళ కొన్న రేటు మీద ఇంకా తగ్గితే ఆ రేటుకి ఇస్తారు కదా.
తగ్గితే తగ్గే రేట్ ఇస్తారు, పెరిగితే ఇదే రేట్ ఇస్తారు.
పెరిగితే మాత్రం ఈ రోజు కొన్న రేటు ఇచ్చేస్తారు.
బుకింగ్ రోజు రేట్ ఇస్తారు,
అంటే ఆ లెక్కన మేము నష్టపోయేది ఏమీ లేదు.
ఏం లేదు.
అక్షయ తృతీయ రోజున ఒక మంచి ధర, మన అదృష్టం బాగుండి తగ్గిందనుకోండి ఇంకా పండగ కదా. ఎందుకంటే ఒక రోజు 88 ఉంటుంది, ఒక రోజు 85 ఉంటుంది, అలా తగ్గుతుంది. ఇంకేం తగ్గుతుందంటావా?
అవును,
మాట చెప్తే పోనీ బాగా కొనుక్కుంటాం.
పెరుగుతుంది, అందుకే అడ్వాన్స్ పే చేసేయండి, ఓకేనా?
<laughs> ఓకే,
మీకు పెరిగే రేట్ వేయం, ప్లస్ అడ్వాన్స్ పే చేసినందుకు తక్కువ రేట్ వేస్తాం.
తక్కువ రేట్ వస్తుంది, అదొకటండి. పెరుగుతుంది కాబట్టి మనకి బాగా బెనిఫిట్ అవుతుంది. ఫర్ సపోజ్ ఇవాళ 88,000 వస్తుందండి.
88,140.
సో ఈ రోజు ఆ రేటుకి మనం ఇది బుక్ చేసుకుంటే తర్వాత ఈ 10 రోజుల్లో దేవుడి దేవల్లో కొంత తగ్గినా మనకు ఆ తగ్గిన రేట్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 10 గ్రామ్స్ ఉంది, మీరు నా దగ్గర 88,410 రూపీస్ పెట్టి ఈరోజు రేట్ ఉంది. ఈ రోజు రేట్తో బుక్ చేసుకుంటే ఆ రోజు గోల్డ్ రేట్ 86,000 అయింది అనుకోండి, 86,000 లెక్క ఇస్తాము. 90,000 అయింది అనుకోండి, 88,000 లెక్క ఇస్తాము.
అది అర్థమైంది, క్లియర్గా అర్థమైంది. ఇవాళ మీరు కొన్న ధరే ఎక్కువైతే ఆ ధరకే వస్తుంది, తక్కువైతే తగ్గించిస్తారు.
అవును.
చాలా బాగుంది. ఇప్పుడు మోడల్స్ ఇవన్నీ ఏంటంటే
సైడ్ లాకెట్ విత్ మోప్ డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా తాలి మోడల్స్,
మోడల్. అచ్చా, ఇప్పుడు ఈ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ కదా.
trending models,
నాకు ఇదొకటి బాగా నచ్చింది. ఇది కూడా బాగుందండి, గోల్డ్ బాల్స్ తోటి వచ్చింది.
గోల్డ్ బాల్స్ కాంబినేషన్.
ఇంకా చాలా వెరైటీస్ వచ్చాయి.
చాలా అంటే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్. మీకు ఏంటి రీజన్ అంటే ఇవి కొంచెం మోడల్గా ఉంటాయి చూడడానికి.
అవును.
దాంట్లో ఇది ఒక డిజైన్,
అచ్చా, కొంచెం సన్నగా కావాలి, తక్కువ వెయిట్లో అనుకుంటే ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు అండి. కానీ ఇది మంచి స్ట్రాంగ్గా నాంతాడు మోడల్లో ఉంది.
స్మూత్గా ఉంటాయండి ఇవి
ఇవన్నీ కూడా సీజర్స్ వచ్చాయి, చాలా బాగుంది.
సీజర్స్. ఇది కూడా చూడండి స్మూత్గా నీట్గా ఉంటుంది డిజైన్.
ఎన్నేసి గ్రామ్స్ ఉండొచ్చు ఇవన్నీ?
ఇవన్నీ కూడా అదే 25, 30 మధ్యలో వస్తాయి.
అంతే, 25 నుంచి 30, 35 లోపల ఉంటాయి, మధ్యలో వస్తాయి. ఇది కూడా బాగుందండి, మోడల్ బాగుంది.
అండ్ ఇది ఒక మోడల్. ఇది ఇవన్నీ కూడా తాళి చైన్లో విత్ సైడ్ లాకెట్తో న్యూ వెరైటీస్.
న్యూ వెరైటీస్, చాలా బాగుంది మోడల్. ఇప్పుడు అలాగే ఒకవేళ ఇప్పుడు పాత బంగారం నేను నా ఉన్న మెడలో గొలుసుది నేను మార్చుకుని కొత్తది కొనుక్కుందాం అనుకుంటే, ఇది బాగా పాతది అయిపోయిందని. ఇప్పుడు పాత బంగారం మీకు ఇవ్వడం వలన మాకేంటి బెనిఫిట్ ఏమేమి ఉన్నాయి?
పాత బంగారానికి గ్రామ్కి 150 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తామండి.
అచ్చా.
ఇది మీరు తీసుకునేటప్పుడు దీంట్లో 50% wastage benefit plus rate flexibility ఇస్తున్నా. మీరు ఇచ్చిన పాత గోల్డ్కి గ్రామ్కి 150 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తున్నా, అంతే.
అంటే ఈ 10 రోజులు మాత్రమే కదా, ఈ 10 రోజులు మాత్రమే ఇది ఉంటుందండి.
అవును అవును.
అందుచేత మీరు ఈ అవకాశాన్ని, ముఖ్యంగా శుభకార్యాలు ఉన్నవారు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నేను ఇందులో కొన్ని కొన్ని మోడల్స్ నార్మల్ కూడా చూపించేసాయి.
ఇప్పుడు ఇందులో మీకు తాళి చైన్కి వచ్చారు కాబట్టి వీటిలో మీకు నచ్చే డిజైన్ పక్కన పెట్టండి.
అలాగే
అండ్ మీ చైన్ గురించి వచ్చారు కాబట్టి ఎలాగో మీరు చూపిస్తున్నారు కాబట్టి అందరికీ మన దగ్గర ఏమేమి ఉన్నాయో నాకు కొంచెం నెక్లెస్లు, హారాలు, కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తా.
కొన్ని నెక్లెస్ అవి కూడా చూద్దాం.
మీకు నెక్స్ట్ టైం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ప్లస్ ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి కూడా అది బెనిఫిట్ వస్తుంది.
బాగుంటుంది. అందులోకి చెన్నై షాపింగ్ మాల్లో ప్రస్తుతం మనకి ఈ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఈ 10 రోజుల్లో పాత బంగారం ఇచ్చినా మనకి గ్రామ్కి 150 ఇస్తారు.
అది
కొత్త బంగారం తీసుకున్నా మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే ఈ రోజు 88,000 కొనుక్కుంటే రేపు మళ్ళీ ఒక ఈ అక్షయ తృతీయ అయ్యే లోపల అది ఏ 85,000కు మన అదృష్టం బాగుండి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ రేటుకి ఇస్తారు.
బో
కానీ 92, 93 అయితే మాత్రం మనం ఈ రోజు 88 కొనుక్కున్నాం కదా, ఆ రేటుకే ఇస్తారు. నిజంగా చాలా బెనిఫిట్ అండి. సో ఇది సెలెక్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ కొన్ని హారాలు కూడా చూద్దాం.
చూద్దాం.
ఇప్పుడు నేను ఇది ఒకటి ప్లాన్ చేసుకున్నా, ఇది ఒకటి ప్లాన్ చేసుకున్నా. ఈ రెండు కూడా ఒకసారి వెయిట్కి పంపించు, ఎంత ఉంది ఏంటి నాకు మొత్తం బిల్ పైన వేసివ్వండి, ఓకేనా?
ఇది కొటేషన్ ఇస్తాను. ఇది కొటేషన్ ఇచ్చేలోపు మీకు అవి కూడా చూపిస్తాను.
కొంచెం నెక్లెస్లో కూడా నాకు అక్కడ కాసులతోటి చాలా బాగుంది, అది ఒక్కసారి చూపించవా? మీరు కూడా చూసుకోండి. అంటే ఇప్పుడు ఆ అబ్బాయి అన్నది ఒక మాట నాకు బాగా నచ్చింది.
ఇదా?
మనం ఏదైనా ఒకటి కొనడానికి వెళ్ళినప్పుడు ఇంకొక 2-3 మంచి మోడల్స్ ఇంకా వేరే వేరే చూసినప్పుడు నెక్స్ట్ టైం ఇది కొనుక్కోవాలనే ఒక ఐడియా వస్తుంది, కొనాలన్న ఆసక్తి పెరుగుతుందండి.
అవును.
ఇది చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇలాంటి దానికోసం చూస్తున్నా, ఎందుకంటే మరి మనవరాలు కదా, ఇది ఉందిలే ఆల్రెడీ. ఇది చిన్నది ఇలా లక్ష్మీ రూపుతోటి చాలా బాగుంది. ఇది పెద్దది ఉందిలే సురేష్. ఈ చిన్నదాని గురించి ఒకసారి, ఎందుకంటే పైన ఇట్లా సెట్ వేసుకుంటే బాగుంటుంది మనవరాళ్ళకి సెట్ చేసి పెట్టడానికి కూడా.
సార్
ఇది ఒక్కసారి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయో నాకు ఒకసారి చూసి చెప్పమ్మా.
ఇది టోటల్ వెయిటా?
ఇది 41 గ్రామ్స్
ఇది 41 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్ ఓన్లీ దీని వరకు. ఎందుకంటే ఇది కొంచెం సాలిడ్గా ఉంటుంది కాబట్టి వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది. ఓకేనా? అలానే దీంట్లో వితౌట్ లాకెట్లో కింద చూడండి రోజ్ పాలిష్ ఎంత బాగుందో, కాపర్ పాలిష్లో
కదా, కాపర్ పాలిష్ బాగుంది.
చాలా డిఫరెంట్గా మంచి స్మూత్గా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది ఏంటి?
ఇది టోటల్గా మనకి 80 గ్రామ్స్ వస్తుంది నెట్ వెయిట్, 80 గ్రామ్స్.
80 గ్రామ్స్ ఉంది. ఓకే, ఇంకా కొన్ని మోడల్స్ కూడా ఏమైనా చూపించు.
అందులోనే సేమ్ కాసులు ఇది ఒక మోడల్ అండి.
సో మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది కదా.
ఇది యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది.
ఎన్ని గ్రామ్స్ వరకు ఉండొచ్చు?
వెయిట్ ఇది 51 గ్రామ్స్ ఉంది.
51 గ్రామ్స్.
కింద హారం 101 గ్రామ్స్ ఉంది.
ఇప్పుడు బంగారం ఊరికూరికే రేటు పెరుగుతున్న సమయంలో చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళు ఇచ్చే ఆఫరు చాలా బాగుంది.
అవును,
ఒక మాటలో చెప్పాలంటే మా సబ్స్క్రైబర్లకు కూడా నేను వివరంగా చెప్పేది ఏంటంటే
చెన్నై షాపింగ్ మాల్లో ఎవ్రీ ఇయర్ కూడా బాగుంటుంది.
ఎవ్రీ ఇయర్ బాగుంది. నేను నిజంగా అది తెలుసుకునే వచ్చాను సురేష్.
Every year different different offers.
ఈ అబ్బాయి నెంబర్ నా దగ్గర ఉందండి, రాజమండ్రి వెళ్ళినా తను ఉన్నాడు, తీసుకుంటే ఏదైనా కావాలనుకుంటే గిఫ్ట్ ఐటమ్స్ అవి నేను ఒక్క ఫోన్ కొడితే చాలు పాపం వచ్చేసేనాక మీరు చూసుకుందరు అని అంటాడు. సో నాకు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే మనం లాస్ట్ టైం మనం అక్షయ తృతీయకి 2 రోజులు ముందు ఇచ్చాం.
అవును
మంచి ఆఫర్ చెప్పారు నాగశ్రీ గారు, thanks అన్నారు. ఇంకొంచెం ముందు చెప్తే బాగుండేది కదా.
అవును, అందుకే ఇప్పుడు 10 డేస్ ముందే చెప్తాను. 10 కాదు, ఆల్మోస్ట్ 13 డేస్ ముందే మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
అందుకోసం ఏంటంటే ఇలా మీకు ఏది నచ్చినా 10% మీరు చక్కగా డిపాజిట్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఈ రోజు ఉన్న రేటు మీద పెరిగితే ఈ రేటుకే ఇస్తారు, తగ్గితే ఆ రేటుకి ఇస్తారు.
అవును,
అలాగే ఓల్డ్ గోల్డ్ మీరు మార్చుకుంటే గ్రామ్కి 150 రూపాయలు ఇస్తారు, మేకింగ్ ఛార్జెస్ లేవు.
లేవు.
మనకి 10 రోజులు కూడా మంచి ఆఫర్ కింద లెక్క.
అదే 10 రోజులు మీకు ఏంటి క్లియర్ కట్గా మీ ఇది బ్లౌచర్ ఇదిగోండి మాది అక్షయ తృతీయ ఆఫరు. ఏంటంటే 19th నుంచి 30 వరకు అక్షయ తృతీయ ఆఫర్స్, 19th నుంచి 30 వరకు ఫ్రీ బుకింగ్ బెనిఫిట్స్.
okay.
అంటే 10% అడ్వాన్స్ పే చేశారనుకోండి, రేటు ఏది రెండిట్లో ఏది తక్కువ ఉంటే అది మీకు ఇస్తారు.
అవును,
అండ్ మేకింగ్ ఛార్జెస్ లేవు, ఫ్లాట్ 50% వేస్టేజ్ ఆన్ ఆర్నమెంట్స్.
లేవు. అవును.
ఓకేనా? అండ్ గ్రామ్కి 150 రూపాయలు మనం పాత బంగారంకి ఇస్తాం.
పాత బంగారం ఇస్తే ఎన్ని గ్రామ్స్ ఉంటే అన్ని డబ్బులు.
అవును అవును. ప్లస్ సిల్వర్ ఆర్టికల్స్, ఇంకోటి ఏంటంటే సిల్వర్ ఆర్టికల్స్ తీసుకుంటే రెగ్యులర్ మీకు ఇంకా మేకింగ్ ఛార్జెస్ అట్లాంటిది ఏముంటుంది, only silver cost or GST.
Oh, అంటే ఎప్పుడు మనం తీసుకున్నా కూడా, అంటే డైమండ్స్లో కూడా ఏంటి?
And diamonds ఉన్నాయి లాస్ట్లోన. అవును, స్పెషల్ లాస్ట్లో చెప్తుంది, ఇవి మళ్ళీ చూడడం మానేస్తారు.
అవునా? అయితే ఒక్కసారి ఒప్పుకుంటే అదొక వీడియో చేసుకుంటాం కదా డైమండ్.
కాదు, ఇది మళ్ళీ ఇది చూడడం ఆపేస్తారని చెప్పట్లేదు.
వద్దులేండి, ఇది అయ్యాక డైమండ్ చేస్తాం. కొన్ని నెక్లెస్లు చూపించాను.
సరే, ఓకే.
ఇది ఒక మోడలే, బొట్టుమాల స్టైల్లో చాలా వచ్చింది.
బొట్టుమాలండి ఇది. ఇవన్నీ కూడా కలెక్షన్స్, లైట్ వెయిట్ కలెక్షన్స్. వీటన్నిటిపైన 50% ఆఫర్. సంవత్సరానికి ఒకసారి వచ్చేది అక్షయ తృతీయ, అలాంటప్పుడే మనం యూజ్ చేసుకోవాలి.
వచ్చేది అంతే. స్వర్ణ సంబరాలు.
స్వర్ణ సంబరాలు, గోల్డ్ రేట్ పెరుగుతుంది కదా, ఎలా కొంటాం ఏంటి కొంటాం అనేసి అని కొంతమందికి ఇప్పుడు ఎలా ఉందంటే రేట్ మీరు చెప్పారు కదా ఇందాకలా, రేట్ ఎంత అవుతుంది అంత అవుతుంది అంత అవుతుంది.
అవును,
రేట్ ఎంత పెరిగినా కొనుక్కునే రోజు ఏం రేట్ ఉందో ఫ్రీ బుక్ చేసుకుంటే చాలా బెనిఫిట్
రేపొద్దున ఫర్ సపోజ్ మీకు ఏ 86,000కు వచ్చిందనుకోండి, రేపు ఒక 10% ఇచ్చేసి బుక్ చేసుకోండి. మీకు ఈ 10 రోజుల్లో 90, 95 ఎంత వెళ్ళినా కూడా ఈ 86కే ఇస్తారు.
అంతే.
మరి అలాంటప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే గోల్డ్ మేము ఇన్వెస్ట్మెంట్గా కొంత తీసుకుంటాం, మా పిల్లలకు కొనిపెట్టాలనుకునే వారికి కూడా ఈ 10 రోజుల ఆఫర్ బాగా పనిచేస్తుంది. అందుకే నేను వాళ్ళని అడిగి స్పెషల్గా షూట్ చేయడానికి గల కారణం. ఇది ఒక మోడలే.
ఇలా చూసారు డిజైన్స్, ఇంకా మన దగ్గర డిజైన్స్ ఉన్నాయి, లైన్గా చూడండి.
ఇంకా మోడల్స్ చూపించి తృప్తి తీరలేదు, 2-3 చూపిస్తే ఎట్లా?
అన్లిమిటెడ్ మేడం, మీ అన్లిమిటెడ్ మోడల్స్ మీరు చూడడానికి ఓపిక ఉండాలి అంతే, మేము చూపించడానికి.
అంతే. ఎందుకంటే చాలా పెద్ద బంగారానికి సంబంధించి ఒక ఫ్లోర్ అంతా ఉంటుందండి చెన్నై షాపింగ్ మాల్లో, బాగుంటాయి. ఇవాళ ఎంత ఉంది? 88,140 రూపాయల దాకా ఉందండి మనకి తులం వచ్చి. సో ఇవాళ మీరు కనుక అంటే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది 19th నుంచి, మీరు 10% ఇచ్చి బుక్ చేసుకుంటే చాలా, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే కొంత డబ్బు మనకి సేవ్ అవుతుంది. ఏదైనా లాభం ఉందంటేనే nagasree diaries వెళ్తుందనే సంగతి మీ అందరికీ తెలుసు. ఓల్డ్ బంగారం మనం ఏమైనా మార్చుకుని తీసుకుంటానన్నా కూడా మీకు గ్రామ్కి 150 రూపాయలు తగ్గుతుంది. మోడల్ చూపించమ్మా ఫస్ట్ ఫాస్ట్.
చూడండి లైట్ వెయిట్లో మంచి మంచి ఆర్నమెంట్స్, అంటే హెవీ వెయిట్ ఉన్నాయి మీరు ఇప్పుడు చూపించినవి. అలానే మనకి 50 గ్రామ్స్లో వస్తుంది, అంతా టెంపుల్ జ్యువెలరీ వస్తుంది.
అచ్చా, 50 గ్రామ్స్లో వస్తుంది.
50 grams temple jewellery with light మనకి ఏంటంటే రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్ వస్తుంది.
okay.
ఫుల్ పాలిష్ అండి, చాలా బాగుంటుంది.
ఇది ఒక మోడల్ చాలా బాగుంది.
హెరిటేజ్ కలెక్షన్ టోటల్గా. ఓకేనా, దాంట్లో ఇది ఒక కలెక్షన్ అండి.
వావ్, ఇది బాగుంది.
3 లైన్స్ వస్తుంది టోటల్గా. లక్ష్మీదేవి పెండెంట్
అచ్చా, టెంపుల్ జ్యువెలరీ స్టైల్లో కదా.
స్టైల్ ఇదంతా కూడా మనకి వెయిట్ తక్కువ, చూడడానికి ఎక్కువ. 51 గ్రామ్స్ ఇది కూడా
51 గ్రామ్స్లో మంచి సాలిడ్గా వచ్చింది, చాలా బాగుంది.
సాలిడ్గా ఉంటుంది. వేసుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటాయి ఇట్లా డిజైన్స్.
నెక్స్ట్
ఓకేనా, అలానే ఇది ఒక మోడల్
ఇది కూడా బాగుంది కదా, యూ షేప్ మోడల్గా వచ్చింది.
చూడండి ఎంత బాగుంది, రామ్ ఫ్యామిలీ టోటల్గా. ఓకేనా, అవును, అన్ని combination emerald drops and pearls, American diamonds, rubies, multi colour stones అన్నీ కూడా, పచ్చలు కూడా ఉన్నాయి మిడిల్లో.
ఎంతవరకు ఉంది ఇది? oh, అంటే ఇంకా అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయిపోయాయి అలాగా.
అన్నిటి మీద మల్టీ మ్యాచింగ్ మేడం, బాగుంటుంది. మనకి వెయిట్ కూడా నెట్ వెయిట్ 67 గ్రామ్స్ ఉంది ఇది.
67 గ్రామ్స్లో ఇలా వస్తుందండి.
67 గ్రామ్స్.
నెక్స్ట్ హారాలు బాగుంటాయండి చెన్నై షాపింగ్ మాల్లో.
ఏది కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి. 100 హారాలు చూపించాలంటే 100 రకాలు ఉంటాయి.
వావ్, ఇది లక్ష్మీదేవి కదా, ఎంత బాగుందో లక్ష్మీదేవి.
ఏది కూడా సేమ్ డిజైన్ ఒక్కటి కూడా ఉండదు. చాలా క్లారిటీగా ఉంటుంది చూడడానికి మనకి. చూడండి ఎంత హైలైట్ అయింది ఇక్కడ.
చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా లక్ష్మీదేవి వచ్చింది.
మొత్తం అష్టలక్ష్మి స్టైల్, మొత్తం లక్ష్మీదేవులు వచ్చినాయి. మొత్తం చైన్ అంతా లక్ష్మి.
అవును కదా, మొత్తం మెండా కొత్త పెళ్లి కూతురు అంటే మన కోడలు ఇంటికి వచ్చే అమ్మాయికి ఇలా గిఫ్ట్ ఇవ్వండి, ఎంత బాగుందో కదా.
అవును, చైన్ అంతా లక్ష్మి.
వావ్, బ్యూటిఫుల్ సెట్, చాలా బాగుందబ్బా.
చూడండి ఎంత బ్యూటీ ఉంది డిజైన్.
ఇందులో ఏంటంటే పర్ల్స్, ఎమరాల్డ్స్, రూబీస్ కూడా యూజ్ చేస్తారు.
80 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్.
80 గ్రామ్స్.
అన్నీ మల్టీ కలర్స్ అండి.
కానీ ఈ లక్ష్మీదేవి కూర్చున్న లక్ష్మీదేవి కూడా చాలా బాగా ఇచ్చారు.
అవును,
మోడల్స్ బాగున్నాయండి. కొంచెం మనకి వెయిట్ తక్కువ ఉండి, అంటే మినిమం వెయిట్లో ఉండి హెవీగా కనబడతాయి.
సేమ్ డిజైన్ ఏది ఉండదు, చూసారు కదా.
మరి
ఇది కూడా లక్ష్మీదేవిదే కానీ మనకి మోడల్ ఇంకోలా ఉందండి.
మోడల్ వేరు వేరు ఉంటుంది.
అంటే లక్ష్మీదేవివే ఇన్ని చూసాం కానీ ఒకదానికి ఒకటి సంబంధం లేదు అసలు.
అవును ఉండదండి.
అక్షయ తృతీయకి మీ కోడలికా లేకపోతే మీ అమ్మాయికా ఎవరికైనా తీసుకోవాలి అని అనుకుంటే చెన్నై షాపింగ్ మాల్లో మనకి ఇటువంటి ఆఫర్ ఉన్నది ఇది ఒక్కటే. చెన్నై షాపింగ్ మాల్ అన్ని బ్రాంచెస్లో కూడా ఈ ఆఫర్స్ ఉంటాయండి. పాత బంగారం మార్చుకుంటే గ్రామ్కి 150 రూపాయలు ఇస్తారు. అలాగే మీరు ఇది ఏదైనా నచ్చింది అనుకోండి, ఇవాళ 10% ఇచ్చి బుక్ చేసుకుని వెళ్ళిపోండి. అక్షయ తృతీయ లోపల పెరిగితే ఆ రేట్ తీసుకోరు, ఇవాళ రేటే. ఒకవేళ తగ్గితే ఆ రేటుకి ఇస్తారు.
ఏది తక్కువ ఉంటుంది, కస్టమర్ చాయిస్. కంపెనీ వైపు నుంచి కస్టమర్స్కి అన్ని విధాలు సపోర్ట్ చేస్తుంది. ఓకేనా? మీరు కొనడానికి రెడీగా ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న పరిస్థితులు కదండి. మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే కొంచెం పెరిగినా మనకి బరువే. కానీ ఇప్పుడు ఈ ఆఫర్లు అంటే ఈ 10 రోజుల్లో మీరు తీసుకుంటే ఇటువంటి ఆఫర్స్ అన్నీ కూడా మీకు వర్తిస్తాయి. మేకింగ్ ఛార్జెస్ లేవు. మరి చాలా బాగుంది కదా.
అంతే నిజమే.
నెక్స్ట్
ఇంకా వీటిలో ఏది మరి ఇంట్రెస్ట్ ఉందంటున్నారు కదా, ఇది కూడా
అవి ఊరుకో, ఇంతంత కొన్న ఇది కొంటాలే, మా వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారు.
ఇలాంటప్పుడు కొనాలండి.
నిజంగా అబ్బాయి చెప్పింది మంచి ఆఫర్ కదా.
ఓకేనా?
నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ ఆఫర్ ఇక్కడ మనకి చెన్నై షాపింగ్ మాల్లోనే ఉంది కాబట్టి, అంటే ఎన్ని బ్రాంచెస్, ఏ బ్రాంచ్కైనా మీరు వెళ్ళొచ్చు.
ఎన్ని బ్రాంచెస్?
పెళ్ళిళ్ళు వాళ్ళు ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు చాలా వరకు తగ్గుతుంది, మంచి పర్సంటేజ్లోనే వస్తుంది.
మంచి పర్సంటేజ్
ఎన్ని గ్రామ్స్ ఉంటుందమ్మా ఇది?
20 గ్రామ్స్.
20 గ్రామ్స్లో చాలా బాగా వచ్చింది.
అవును
2 తులాస్లో మనకి మంచి స్ట్రాంగ్గా వచ్చిందండి.
అవును, దాంట్లోనే కాంబినేషన్ ఒకటి ఉంది ఇస్తాను. అది ఓన్లీ రెడ్ మల్టీ కలర్స్ ఉన్నాయి కదా, దీంట్లో గ్రీన్ హైలైట్ అవుతుంది.
అవును, అచ్చా, గ్రీన్ హైలైట్ అవుతుంది. ఎమరాల్డ్స్ తీసుకున్నారు, మంచి హైలైట్ అవుతుందండి.
అవును
సేమ్ అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరికి చెరోటి కొనవచ్చు కదా, చాలా బాగుంది.
అవును కొనొచ్చు.
అంటే ఇవాళ తీసుకుంటున్న ఈ ఆఫర్లో తీసుకుంటున్న వస్తువుకి మీకు కొంత ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఉంటుందండి. అంటే బంగారం ప్రస్తుతానికి పెరుగుతోంది తగ్గుతోంది కాబట్టి మీరు బుక్ చేసుకున్న దాన్ని బట్టి తగ్గిందే తీసుకుంటారు తప్ప పెరిగిందే తీసుకోరు.
తీసుకోరు,
మీరు ఈ వారం రోజుల్లో డబ్బులు సమకూర్చుకుని చక్కగా వచ్చి తీసుకెళ్ళచ్చు.
కొనుక్కోవచ్చండి. ఇప్పుడు సడన్గా ఏంటంటే ఒక కస్టమర్ వస్తారు, ఎవరైనా మీలాంటి వాళ్ళు సడన్గా వస్తారు. సడన్గా వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే ఒక రోజు ఉందని చెప్పకూడదు.
అవును
అలా డిజైన్స్ ఏమైనా చూసుకొని ఇంట్లో డబ్బులు ఉన్నాయి, లేకపోతే బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయాలి, లేకపోతే మళ్ళీ చిట్టి కట్టిన అమౌంట్ వస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి 12 డేస్ వరకు మనకి ఇది అనేది పెట్టారు కాబట్టి ఒక 10% పే చేసి ఆ 10 డేస్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని వచ్చి ఐటమ్ తీసుకెళ్ళచ్చు.
అవును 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 తీసుకోవచ్చు. లక్కీగా తగ్గిందనుకోండి ఇంకా అదృష్టం. ఒకవేళ పెరిగినా కూడా ఇవాళ రేటు ఇచ్చేస్తారు.
అవును, ఇది ఒకటి అండి చూడండి.
ఇది కూడా మోడల్ బాగుందండి.
ఇవన్నీ కూడా సేమ్ డిజైన్స్ ఉండండి, ఏది కూడా సేమ్ డిజైన్స్ ఉండదు, అన్నీ ఒక్కొక్కటి ఒక వెరైటీ. ఈ వెరైటీస్ కలెక్షన్స్ అంతా కూడా చూడండి.
నెక్లెస్లు కూడా చాలా బాగున్నాయి.
అవును,
మనకి వెయిట్ తక్కువలోనే మంచి బాగా కనిపిస్తున్నాయండి.
మీరు లాస్ట్ 2023 అక్షయ తృతీయ కూడా వచ్చారు, ఎన్ని కొన్నారు?
అవునవును అవును అవును.
2024 అక్షయ తృతీయకు వచ్చారు, అలానే 2025 అది.
5 కూడా వచ్చాను. ఏదో ఒకటి కొంటానండి, ఎందుకంటే ఈ 10 రోజుల ఆఫర్లని నేను యూజ్ చేసుకుంటాను.
అవును
లక్కీగా ఒక ఇయర్ అయితే చాలా బాగా కలిసి వచ్చింది.
అవును, ఎందుకంటే మీరు నాకు అప్పుడు పరిచయం కాబట్టి మిమ్మల్ని అలా కంటిన్యూషన్ చేస్తున్నాను.
అవును. సో మీరు కూడా మీ దగ్గరలో ఉన్న ఏ ఎనీ స్టోర్ అంటే మన చెన్నై షాపింగ్ మాల్ ఎనీ స్టోర్, ఏ స్టోర్కైనా వెళ్ళండి, ఈ ఆఫర్స్ అనేవి మీకు వర్తిస్తాయి. నేను ఏంటంటే కొన్ని మోడల్స్ ఊరికే తక్కువలో ఉన్న చూపిస్తున్నా, నేనైతే వీటిలో సెలెక్ట్ చేసుకుంటాను. ఇవన్నీ అవును.
నెక్లెస్లు చూసారు కదా మోడల్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా డిజైన్స్.
అచ్చా, అన్నీ మన గోల్డ్. ఇది బాగుంది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉందో చూడు ఒకసారి.
ఇది టోటల్గా 36 grams net weight.
36 grams చాలా బాగా వచ్చిందండి.
Net weight
వైట్ స్టోన్స్ వచ్చాయి చక్కగా, పర్ల్స్ మొత్తం పర్ల్స్ ఇచ్చారు. మీకు గ్రీన్ రెడ్ అంటే ఆ చీరలకే కట్టాలి, ముత్యాలు ఉన్నది తీసుకుంటే అన్ని శారీస్ మీద వేసుకో.
అవునండి. 31 గ్రామ్స్ లేటెస్ట్ చూడండి, మీకు బాగుంటుంది అట్లా.
వావ్, ఇది చాలా బాగుంది.
31 గ్రామ్స్ ఉంది అంతే.
31 గ్రామ్స్ అండి. ఓల్డ్ మోడల్, ఎంత అందంగా ఉందో అసలు, చాలా బాగుంది.
అండ్ ఇది ఒకటి చూడండి ఎంత బాగుందో డిజైన్.
నెక్లెస్లు అన్నీ బాగున్నాయి, మంచి మంచి మోడల్స్.
ఏది కూడా సేమ్ డిజైన్, అన్నీ ఒక్కొక్కటి ఒక వెరైటీ ఉంటుంది. 15 గ్రామ్స్ నుంచి నెక్లెస్ ఉంటుంది చెన్నై షాపింగ్ మాల్లో. ఇంకో కొంచెం బెటర్ డిజైన్ అనుకుంటే 20 గ్రామ్స్ నుంచి పెట్టుకుంటే మంచి మంచి డిజైన్స్.
ఇది డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. ఎన్ని గ్రామ్స్ ఉంది అది?
విండో వర్క్ ఇది అంతా కూడా 40 గ్రామ్స్.
40 గ్రామ్స్.
అవును.
చాలా బాగుందండి ఇది మోడల్. ఇది బాగా ఇచ్చారు, రెగ్యులర్గా కాకుండా చాలా బాగుంది.
అవును
చెన్నై షాపింగ్ మాల్ అన్ని బ్రాంచెస్లో కూడా ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ ఆఫర్స్ ఉన్నాయండి. ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కనుక, అంటే పెళ్ళిళ్ళ నిమిత్తం కొనాలన్నా, ఒక మంచి బడ్జెట్లో కావాలి మాకు, కొంచెం తగ్గినా కూడా హెల్ప్ అవుతుంది అనుకునే వారికి ఈ ఆఫర్ చాలా బాగా పనిచేస్తుంది.
అవును, మీకు
అలాగే నచ్చిన ఐటమ్స్ తీసుకునే మాలాంటి వాళ్ళకు కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
10% ఇచ్చి మీరు నచ్చింది ఏదైనా ఉంటే కొంత చెల్లించేసి పక్కన పెట్టేయండి. అక్షయ తృతీయ రోజున తీసుకెళ్ళండి. పెరిగిన ధర వేరు. ఒకవేళ తగ్గితే మీరు కొన్నదానికంటే కూడా తగ్గితే ఆధారిస్తారు, పెరిగితే మీరు కొన్న ధరకే ఇస్తారు. చాలా బాగుందండి. 10 రోజులు మంచి ఆఫర్ మీకు ఇది. ఈ పోస్టర్ కూడా నేను వీడియోలో ఇవ్వడానికి ట్రై చేస్తాను, మీకు చక్కగా యూజ్ అవుతుంది. అలాగే పాత బంగారం మీద ఏంటంటే గ్రామ్కి 150 ఇస్తారు. తర్వాత వేస్టేజ్, making charges లేవు, wastage
Waste flat 50% wastage, no making charges, gold ornaments 916.
మరి ఇంకే.
Okay, free booking advance 10%, flexibility rate, and no silver ఆర్టికల్స్కి no making, no wastage.
అచ్చచ్చా, అసలు Wastage.
Old గోల్డ్కి 150 rupees extra cash back
వెండివైతే ఎంత ఉందో అంత మనం కొనుక్కుని ఇంటికి వెళ్ళిపోవడమే అంతే.
అంతే, జిఎస్టీ కట్టి.
చాలా బాగుంది, మంచి ఆఫర్ అండి. చక్కగా అక్షయ తృతీయ స్పెషల్గా మీరు దీన్ని యూజ్ చేసుకోండి.
చూడండి 11.5 గ్రామ్స్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ 11 గ్రాములు ఇది విత్ లాకెట్.
11.5 వచ్చిందా? వా,
అంటే only green beads and white combination
ఎంత బాగుందో, తులంలోనే వచ్చిందండి.
తులం. అలానే ఇది కూడా 8 గ్రామ్స్ ఉంది, రెడ్ కలర్ బీడ్స్.
వా, 8 ఇంకా బాగుందిగా.
8 గ్రాములు ఎంత బాగా వచ్చింది చూడండి. ఓకేనా? ఆర్ అవును, ఇది 10 గ్రామ్స్ అండి, ఇది
చాలా బాగున్నాయి. 10 గ్రామ్స్లో పర్ల్స్ తోటి వచ్చిందండి.
10 గ్రామ్స్ ఇది
అచ్చా, ఎంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
చూడండి ఎంత బాగుంది, 2 లైన్స్ వస్తుంది. ఇది కూడా 8 గ్రామ్స్, ఇది
8 8 గ్రాముల్లో అది చూడండి ఎంత బాగుందో, మంచి ముత్యాలు.
8 గ్రాములు కేవలం. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు కొంతమందికి జాతకరీత్యా ముత్యాలు పెట్టుకోవాలంటారు ఆడపిల్లలు, అలాంటి వారికి ఇలా దండలు తీసుకుంటే చక్కగా వేసేసుకోవచ్చు,
ఇవి రెగ్యులర్గా అండి, దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అంటే ఎవరైనా వాడచ్చు, ఈ కలర్ స్టోన్స్ ఎవరైనా వాడచ్చు, నార్మల్ రెగ్యులర్వి ఇవన్నీ కూడా.
వాడచ్చు. ఇవన్నీ తక్కువలోనే మనకి చక్కగా వస్తున్నాయండి.
వెయిట్ తక్కువలో మంచి మంచి డిజైన్స్ లుకింగ్ కనిపిస్తాయి బాగా.
ఎంత బాగుందో.
చాలా బాగుంది కదా, నీట్గా ఉంది.
చూడండి ఎంత నీట్గా ఉందో చూడడానికి. అవును,
ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది.
చాలా బాగుంటుంది.
లేదు ఇలా ముత్యాలకు వెళ్తానంటే ఇలా కూడా వెళ్ళొచ్చు.
2 లైన్స్
2 లైన్స్లో లాకెట్ బాగుంది, సాలిడ్గా ఉంది లాకెట్లో. మనకి ఇంచుమించు 12 గ్రామ్స్లోనే ఇవన్నీ వస్తున్నాయి, 8 నుంచి 12 గ్రాములు.
వచ్చేస్తాయి. అలా ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుంది చూడండి డిజైన్, లైట్ వెయిట్ కలెక్షన్లో.
ఇది కూడా చాలా బాగుంది. ఎన్ని గ్రామ్స్ ఉంటుంది?
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏమో నువ్వు చెప్పు.
17 గ్రామ్స్.
70 బాగా వచ్చిందే కదా, లాకెట్ బాగా ఇచ్చారు.
బ్యాక్ సైడ్ చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఓకేనా, సెట్టింగ్ అట్లా ఉంటుంది చూడండి ఎంత బాగుంది నీట్గా.
17 గ్రామ్స్లో మనకి సిల్వర్ జ్యువెలరీ టైప్ లాగా బంగారం అండి, ఎంత బాగుందో. లాకెట్ చాలా బాగుంది. ఇవి బీడ్స్ మాకు మంచి వస్తాయి, ప్యూర్ వస్తాయి, మంచి బీడ్స్ వస్తాయి.
మంచి బీడ్స్ మేడం, అవి కూడా మంచి బీడ్స్.
అసలు లాకెట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చోక నెక్కి పెట్టుకునేది.
సో ఒక వైట్ ఇది వైట్ ఇది అంతా మనకి ఇది కూడా నెట్ హెవీ లుక్ ఉంటుంది, వెయిట్ తక్కువ ఇది కూడా. అంటే బీడ్స్ ఎక్కువ, బంగారం తక్కువ. 18 గ్రాములు ఉంది టోటల్గా. ఎన్ని లాకెట్స్ వస్తాయి? 5 లాకెట్స్లో 18 గ్రాములు గోల్డ్ వచ్చింది.
ఎన్ని గ్రామ్స్? 18 గ్రాముల్లో బాగా వచ్చింది. అంటే చోకర్ స్టైల్లో వచ్చింది కదా, నెక్లెస్ లాగా చాలా బాగుంది.
చోకర్ స్టైల్. అవును, ఇది కూడా అదే స్టైల్. చూడండి ఇది ఎంత వెరైటీ ఉందో. ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో వస్తుంది, కానీ చైన్ వేరే.
ఓ
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్
కావాలంటే మనం బీడ్స్ మార్పించుకుంటూ ఉండొచ్చు, అలా వద్దు, ఇంకెలా ఉంచితేనే బాగుంటుంది.
ఇలా పర్మనెంట్గా అలా ఉంటేనే కొంచెం మ్యాచింగ్ బాగుంటుంది.
ఓకే, పర్మనెంట్గా ఇది
అవును, ఇది 25 గ్రామ్స్ ఉంది, 18 గ్రామ్స్ నెట్ వెయిట్
బాగుంది. 25లో కూడా కుందన్స్ మోడల్గా వచ్చి మంచి నెక్ అంతా నిండేటట్టుంది.
కనిపిస్తుంది చూడడానికి. అవును,
ఇంకా ఇంకొకటి ఉంది, అది కూడా చూపించు.
ఇది కూడా గ్రీన్ కలర్ బీట్స్.
ఇలాంటివి చాలా ఉంటాయండి.
చాలా కలెక్షన్ చెన్నై షాపింగ్ మాల్లో.
మనం ఏంటంటే
ఏ చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళినా సరే ఇలాంటి కలెక్షన్స్ ఈజీగా చూడవచ్చు మీరు. ఇదే మీకు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో మన నియరెస్ట్ రాజమండ్రి ఉంది, ఖమ్మం ఉంది, కరీంనగర్ ఉంది. ప్లస్ లోకల్ ఏంటంటే మనకి ఇక్కడ కూకట్పల్లి ఉంది, దిల్సుఖ్నగర్, కొత్తపేట, ప్యాట్నీ, SUCHITRA, CHANDANAGAR ఇవన్నీ తెలుసు కాబట్టి మీరు ఏ స్టోర్కి వెళ్ళినా సరే ఇదే పద్ధతి
నేను కూడా అప్పుడప్పుడు చిట్టి డబ్బులు అలా వచ్చినప్పుడు ఏం చేస్తానంటేనండి, ఇలా ఒక్కొక్క తులము అలా కొంటూ ఉంటా. పిల్లలకి ఇచ్చిన అమ్మాయి మనవరాలు అలా ఉన్నారు కదా. ఇప్పుడు మీరు కూడా అలా అనుకుంటే ఈ 10 రోజుల్లో కొనుక్కుంటే చాలా బెనిఫిట్ ఉంది కదా.
బాగుంటుంది. అంటే ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఆఫర్స్ వింటున్నారు కదా, ఇప్పుడు ఓల్డ్ గోల్డ్ గురించి చెప్పాను, వేస్టేజ్లో 50% ఆఫర్ చెప్పాను, సిల్వర్ ఆర్టికల్స్కి మేకింగ్ ఛార్జెస్ లేవు చెప్పాను.
అవును.
అండ్ డైమండ్స్ ఏదైతే ఉన్నాయో పర్ క్యారెట్కి 7,000 డిస్కౌంట్ ఉంది.
చాలా తగ్గుతుంది.
పర్ క్యారెట్ 7,000 డిస్కౌంట్. ఒకటే క్వాలిటీ ఒకటే రేట్ ఇక్కడ. EF colour, VVS clarity, international gemological institute certification అంటే ఐజీఐ సర్టిఫికేషన్.
అచ్చా.
క్యారెట్కి 7,000 లెస్. ఒకటే క్వాలిటీ ఒకటే రేటు చెన్నై షాపింగ్ మాల్. ఒకసారి అవి కూడా చూద్దాం.
మీకు డైమండ్ దాని మీద కూడా చాలా మంచి ఆఫర్ అండి ఈ 10 డేస్లో. అలా తులంలో నాలాగా ఒక తులంలో చిన్న వస్తువు డబ్బులు అలా దాచుకుంటూ ఉంటాను, తులంలో కొంటూ ఉంటా. అలా అనుకున్న వారికి ఇవి కూడా బాగున్నాయి. లేదు 2 తులాస్ పెట్టుకుంటా ఉంటే మనం ఇంతకుముందు నెక్లెస్లు చూపించాం కదా, దేనికదే చాలా బాగుంది. ఎప్పుడెప్పుడో కొనడం కాదండి, ఈ అక్షయ తృతీయ స్పెషల్గా మీకు చెన్నై షాపింగ్ మాల్లో ఉన్న ఈ ఆఫర్స్ను ఉపయోగించుకుంటే మాత్రం మీకు ఎంతో కొంత వేలల్లోనే తగ్గినట్టు అవుతుంది కదా. ఎందుకంటే నువ్వు అక్కడ గోల్డ్ మీద ఏమో 150 ఇస్తున్నావు తులా అంటే గ్రామ్కే నేను చెప్పేది కదా, 50%.
గ్రామ్కి వేస్టేజ్లో 50% బెనిఫిట్. పాత గోల్డ్ ఎవరైనా తెచ్చి ఎక్స్చేంజ్ చేసుకుంటే వాళ్ళకి ఒక 1500 ఎక్స్ట్రా 10 గ్రామ్స్కి.
మరి చెన్నై షాపింగ్ మాల్ అన్ని బ్రాంచెస్లోనూ ఉందండి.
అది
ఇలాంటి ఆఫర్ ఇంకెక్కడా లేదు. నేను లాస్ట్ ఇయర్ చేసి మళ్ళీ ఈ ఇయర్ కూడా అబ్బాయిని గుర్తు పెట్టుకుని అడిగి చేయడానికి గల కారణం ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ లాస్ట్ టైం నాకు మేడం మీరు కొంచెం ముందు చెప్పుంటే బాగుండేది, బాగుంది ఆఫర్ ఇదేదో అన్నారు. అటువంటి వారి కోసమే నేను వెంటనే తనతో మాట్లాడాను చక్కగా, నాకు సురేష్ తోటి, మేడం మీరు రండి నేను ఆఫర్స్ అంతా క్లియర్గా చెప్తాను మీ సబ్స్క్రైబర్స్కి అన్నారు. సో బాగుందండి, ఈ ఆఫర్ని మీరు కూడా ఉపయోగించుకోండి, చాలా బాగుంది. చెన్నై షాపింగ్ మాల్ సంబంధించి అన్ని స్టోర్లలో కూడా ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
అవును వచ్చేసింది మేడం.
thank you so much అమ్మా. పనిలో పని డైమండ్ కూడా ఒక వీడియో ఇవ్వచ్చు కదా, ఇస్తావా?
అది చేసేద్దాం.
డైమండ్లో చూడాలని ఉంది.
అన్నీ చూడాలి. ఆఫర్ అంటే అందరికీ చూపించాలి, అన్నీ కొనుక్కోవాలి, అన్నీ చూడాలి,
అదే కదా, నెక్స్ట్ వీడియో డైమండ్ కూడానండి, వెంటనే పెడతాను, డైమండ్ కూడా చూసుకోండి. మీకు మంచిగా ఏ మోడల్ అయినా బాగుంటే మీరు హాయిగా తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకేనా?
హాయిగా మోడల్ చూడగానే మనకి కస్టమర్ కేర్ నెంబర్ ఉంది. కస్టమర్ కేర్ నెంబర్ 9000999444. దానికి కాల్ చేసి ఇప్పుడు ఏదైతే డిజైన్స్ చూసారో ఆ డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ చేసి ఆ నెంబర్కి వాట్సాప్ చేశారనుకోండి, వెంటనే మీకు రిప్లై ఇస్తారు.
ఓ
లేదు మీకు ఏదైనా జ్యువెలరీ కావాలంటే అదే నెంబర్కి కాల్ చేసి మాకు పలానా వెయిట్లో ఎంత ఇలాంటి డిజైన్స్ కావాలి, మీకు ఆఫర్ ఉంది కదా అని చెప్పినా సరే. చూసారా డిజైన్స్ మీద మీ ఇంట్రెస్ట్ అంతా, నేను చెప్పి ఆఫర్ మీద లేదు, మీరు చూసే డిజైన్ మీద ఇంట్రెస్ట్ మీకు అంతా కూడా.
బాగా నచ్చింది. అంటే నువ్వు 11 గ్రామ్సే అన్నావు కదా, పిల్లలకి తీసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నా అంతే.
ఓకే, ఆఫర్ కానీ డిజైన్
నేను సురేష్ మాటలు వింటలేదండి, ఈ తక్కువ గ్రామ్స్లో బాగా వచ్చాయని చూస్తున్నాను అంతే.
అది ఆఫర్ కంటే డిజైన్స్ ఎక్కువ అట్రాక్షన్ ఉంది. మరి ఆఫర్ ఇవ్వవసరం లేదు, మరి మేము ఎంత నచ్చిందంటే ఆఫర్ ఇవ్వక్కర్లేదు మీకు.
ఇవ్వాలి ఆఫర్ కోసం నేను ఇప్పుడు వచ్చింది, ఆఫర్లోనే కొనాలి కదా.
మరి ఎందుకు డిజైన్స్ నచ్చాయి కదా.
మీరు కూడా అలా కొనుక్కోండి, బాగుంది నిజంగా. చెన్నై షాపింగ్ మాల్లో అన్ని బ్రాంచెస్లో కూడా మీకు ఈ ఆఫర్ ఉందండి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు సిటీలో ఉన్నారు కాబట్టి ఓకే వచ్చి చూశారు. నాన్ సిటీలో ఉన్న వారికి కూడా ఇలాంటి డిజైన్స్ కావాలనుకుంటే మీకు చెప్పాను కదా నెంబరు 9000999444కి కాల్ చేసి వాట్సాప్ మెసేజ్ పెట్టినా, వాట్సాప్ కాల్ చేసినా, రెగ్యులర్ కాల్ చేసినా పర్వాలేదు.
ఓకే.
మీకు నచ్చే డిజైన్స్ బుక్ చేసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడ ప్లేస్కైనా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఓ అది కూడా బాగుంది.
ఓకేనా, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అది కూడా మీ వాళ్ళకి చెప్పేసండి. మనం నెక్స్ట్ డైమండ్లోకి వెళ్దాం.
చాలా ఇండియాలో ఎక్కడైనా కూడా మీకు షిప్పింగ్ ఫ్రీ ఉందండి. ఒకవేళ ఆన్లైన్ ద్వారా చూసి కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ రోజుల్లో సోషల్ మీడియా మనకి ఎక్కువగా ఆన్లైన్ ద్వారానే షాపింగ్ అనేది చేస్తున్నాం కాబట్టి చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళు ఈ ఆఫర్ కూడా మీకు ఇచ్చారు. ఒకవేళ ఏదైనా నచ్చితే మీరు అలా కూడా కొనుక్కోవచ్చు. ఈ 10 డేస్లో మాత్రం నాకు బాగా ఆకట్టుకున్నది ఏంటంటే, మనం ఈ రోజు కొనుక్కున్న రేటు ఈ 10 రోజుల్లో తగ్గితే ఆ రేట్ ఇస్తారు, పెరిగితే పెంచరు. చాలా బాగుంది. గ్రాము పాత బంగారానికైతే 150 రూపీస్ ఇస్తారు. అలాగే వేస్టేజ్లో కూడా 50% of ఉంది.
50% offer.
అంటే ఈ 10 రోజులు మాత్రమే తప్పకుండా యూస్ చేసుకోండి. చెన్నై షాపింగ్ మాల్ ఏ ఏ ఏరియాలో ఉన్నా అక్కడికి వెళ్ళండి, ఈ ఆఫర్స్ అన్నీ వర్తిస్తాయి. Thank you, thank you so much అండి.
Thank you madam.